తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర చైర్మన్ డాక్టర్ చీమా శ్రీనివాస్ పర్యవేక్షణలో రాష్ట్ర మీడియా అధికార ప్రతినిధి తాడూరి గగన్ కుమార్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. 584 మండలాల యాత్రలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈసీఐఎల్ అంబేద్కర్ విగ్రహం నుంచి ప్రారంభమై చక్రీపురం, రాంపల్లి చౌరస్తా మీదుగా కీసరగుట్ట మహాశివుడి సన్నిధి వరకు కొనసాగింది. ముఖ్య అతిథిగా ఉప్పల్ నియోజకవర్గ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జెండా ఊపి బైక్ ర్యాలీ ప్రారంభించారు. ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమించిన ఉద్యమకారుల పక్షాన నిలుస్తూ అన్ని విధాలుగా వారికి సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై ప్రకటన చేయాలని కోరుతూ కీసరగుట్టలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు పటోళ్ల సురేందర్ రెడ్డి, నగరం మున్సిపల్ మాజీ చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి, దయానంద్ జానకిరెడ్డి, కోతం యాదిరెడ్డి వంటి ప్రముఖులు హాజరయ్యారు.
ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని. జై తెలంగాణ, జై తెలంగాణ. శివసేన నాయకత్వం, శివసేన నాయకత్వం, ఉద్యమకారుల నాయకత్వం.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో 584 మండలాల యాత్రలో భాగంగా ఉదయం 10 గంటలకి ఈసీఎల్ అంబేద్కర్ గారి విగ్రహానికి దండేసి అక్కడి నుండి 4 మండలాలను కవర్ చేసుకోవడం జరిగింది. పవిత్ర ఆలయము మహాశివుని ఆలయానికి కీసరగుట్టకు వచ్చి ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నాం. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు వెంటనే నెరవేరేలాగిన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే నెరవేర్చేలాగిన చేయాలని మహాశివుని అందరం కూడా ప్రార్థిస్తున్నాం. అది ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు అన్ని వర్గాలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు కానీ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను మాత్రం ఇప్పటివరకు ఒక స్పష్టమైన ప్రకటన రాలేదు. దయచేసి మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చి ఉద్యమకారుల బంధువుగా మారమని తెలియజేయడం కోసమే ఈ యాత్ర చేస్తున్నాం. ఈ యాత్రలో వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మా యొక్క గ్రేటర్ హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి మా యొక్క ఉద్యమకారులు, ఉద్యమకారులు రావడం జరిగింది. మా రాష్ట్ర నాయకులు, నాయకురాలు ఈ యొక్క కార్యక్రమం రావడం జరిగింది. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా రాజకీయ పార్టీకి ఒకటే చెప్తున్నాం, ఇవాళ ఉద్యమకారులు లేనిదే ఈ రాజకీయ పార్టీలు తెలంగాణలో లేవు.
ఆ రోజు కేసీఆర్ని ముఖ్యమంత్రి చేసింది 2 సార్లు తెలంగాణ ఉద్యమకారులు, ఈరోజు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది తెలంగాణ ఉద్యమకారులు. కానీ మరి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు మాత్రం లాస్ట్కి పోతున్నాయి. మాకు అది ఎందుకు అర్థం కావట్లేదు. మీకు ఎలక్షన్లో మాత్రం ఉద్యమకారులు కావాలి, మీ పార్టీలు గెలవడంలో ఉద్యమకారులు కావాలి, మీరు గెలిచిన తర్వాత మాత్రం ఉద్యమకారుల యొక్క అంశము చివరి ప్రాధాన్యతగా మారుతుంది. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద ఒక స్పష్టమైన ప్రకటన చేయమంటున్నాం. ఒక కమిటీ వేసి ఇమ్మీడియట్గా ఒక కమిటీ వేసి ఉద్యమకారులు ఎవరో గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వమంటున్నాం. దానికి ఎటువంటి ఆర్థిక భారం లేదు. ఇవాళ మీరు చెప్తున్నట్టు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీరు చెప్తున్నట్టు వాస్తవం, మేము దాన్ని అంగీకరిస్తున్నాం. కానీ ఇలా ఒక కమిటీ వేయడానికి ఎటువంటి ఆర్థిక భారం లేదు. కాబట్టి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో, అదేవిధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో మీకు ఉద్యమకారుల ఓట్లు కావాలంటే మీరు ఇమ్మీడియట్గా ఉద్యమకారులకు ఇచ్చిన అమలుని ప్రారంభించాలి. మేము ఇప్పుడే అందరికీ చేయమని అడగట్లే, మీరు ఫస్ట్ ఒక కమిటీ వేయండి. ఒక 2-3 సంవత్సరాలు పడుతుంది అందరికీ చేయాలంటే. కాబట్టి దయచేసి మేము విజ్ఞప్తిగా మాట్లాడుతున్నాం రేవంత్ రెడ్డి గారిని. ఎందుకంటే ఆ ప్రజాప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వ విజయంలో ముఖ్య భూమిక పోషించి తెలంగాణ ఉద్యమకారులు. మరి అటువంటి ఉద్యమకారులను నిర్లక్ష్యం చేయడం భావ్యం కాదని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాం. అదేవిధంగా మిగతా రాజకీయ పార్టీలు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీరు ఉద్యమకారుల గురించి ఆలోచించండి. మీరు కూడా ఉద్యమకారులు ఇచ్చిన హామీల మీద ప్రభుత్వాన్ని గట్టిగా అడగాలని మిగతా రాజకీయ పార్టీలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఉద్యమకారులు అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మనం ఏ రాజకీయ పార్టీలు ఉన్నా ఏ సంఘంలో ఉన్నా కానీ మనందరం ఐక్యంగా మన